తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనం ఎదుట ఉద్రిక్తత చోటు చేసుకుంది. హిందూ సంఘాలు, మఠాధిపతులు ఆందోళన వ్యక్తం చేశారు. తిరుమల లడ్డు అపవిత్రతపై ఈవోను కలిసేందుకు యత్నించారు. టీటీడీ కార్యాలయంలోకి దూసుకెళ్లేందుకు ప్రయత్నించారు. గేటుకు తాళాలు వేసి అడ్డుకున్నారు పోలీసులు, సిబ్బంది. అధికారులు పోలీసులతోటి మఠాధిపతులు వాగ్వాదానికి దిగారు. టీటీడీ కార్యాలయం ఎదుట మఠాధిపతులు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు.
భక్తులకు ప్రాధాన్యత టీటీడీ ఇవ్వాలి. గోవింద గోవింద గోవింద, వెంకటేశ వెంకటేశ.
మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
తిరుపతిలో టీటీడీ పరిపాలనా భవనం ముందు నెయ్యి కల్తీపై వస్తున్న ఆరోపణలపై నిజాలు నిగ్గు తేల్చాలంటూ స్వామీజీలు ఆందోళన చేస్తున్న నేపథ్యంలోనే టీటీడీ పరిపాలనా భవనాన్ని ముట్టడించే ప్రయత్నం అయితే మఠాధిపతులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రధాన డిమాండు ఎవరైతే దోషులుగా ఉన్నారో వాళ్ళపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, వాళ్ళని కఠినంగా శిక్షించాలి అని ప్రధాన డిమాండ్తోనే ఈరోజు హిందూ సంఘాల మద్దతుతోనే మఠాధిపతులతో కూడా ఆందోళనకు దిగిన పరిస్థితి కనిపిస్తోంది. టీటీడీ పరిపాలనా భవనం ముందు ఆందోళనకు దిగిన నేపథ్యంలోనే పెద్ద ఎత్తున ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. మీరు లోపలికి వెళ్ళి ఎవరిని రిప్రజెంట్ చేయబోతున్నారు, మిమ్మల్ని ఎందుకు అడ్డుకుంటున్నారు,
చాలా హిందువులకి జవాబుదారీగా ఉండాల్సిన ఈవోలు హిందువుల సమస్యలు వినడానికే కదా ఉన్నారు. ఇంత పరిపాలన విభాగం ఎవరి కోసం? హిందువుల కోసమే కదా. మరి హిందువులు స్వామీజీల కోసమే కదా. స్వామీజీలనే గౌరవించినప్పుడు హిందూ సంఘాలని మాటలు వినడానికి కూడా ఓపిక లేకపోతే ఎలాగిది? కాబట్టి తప్పనిసరి ఎందుకు వచ్చారు, వారి డిమాండ్స్ ఏమిటి, ఏం చెప్పాలనుకుంటున్నారు అధికారులు వినాలి. మేమేమి టెర్రరిస్టులం కాదు, మేమేమి తీవ్రవాదులం కాదు, రాజకీయ నాయకులు అంతకంటే కాదు. స్వామీజీలు హిందూ సంఘ నాయకులతో మాట్లాడడానికి వారికి వచ్చే ఇబ్బంది ఏముంది? అసలు ఏం జరుగుతుంది తిరుమల క్షేత్రంలో, ఏం జరుగుతుంది, ఆ ఇబ్బందులు ఏమిటి చెప్పడానికి వచ్చాం. దానికి మీరు అవకాశం ఇవ్వాలి. అవకాశం ఇవ్వకపోతే ఎక్కడే కూర్చుంటాం, ఎక్కడే కూర్చుంటాం.
ఎవరు అడ్డుకుంటున్నారు? మీరు శాంతియుతంగానే ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మీరు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఈవోను కలవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. మిమ్మల్ని అడ్డుకుంటున్నది ఎవరు?
మమ్మల్ని ఒక ఐదుగురో ముగ్గురో రమ్మనేటటువంటి మాటలు ఆడుతున్నారు. అలా కాదండి, స్వామీజీలు హిందూ సంఘాలతో మాట్లాడమంటున్నాం, ఒక 20 మందితో మాట్లాడమంటున్నాం. దానికి వచ్చేవారికి ఇబ్బంది ఏముంది? పోలీసు వారికి ఇబ్బంది ఏముంది? ఏ వచ్చిన వారు ఏమి మేము మనం టెర్రరిస్టులం కాదు కదా. కాబట్టి ఇది చాలా అలా ప్రవర్తించకూడదు. అధికారులు వెంటనే మాట్లాడాలి.
అంటే ఖచ్చితంగా హిందూ సంఘాలు లేదంటే మఠాధిపతులంతా కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే తిరుమలలో అపవిత్రం జరిగింది కాబట్టి హిందువుల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకొని తాము ఈవోను కలిసి హిందువుల లేదంటే హిందువుల మనోభావాలను కాపాడమని, తిరుమలకు వచ్చే శ్రీవారి భక్తుల అభిప్రాయాలను తెలుసుకోవడానికి ఈవో సిద్ధంగా ఉండాలి. అలాంటి ఈవో గేటు పైనే ముందే టీటీడీ విజిలెన్స్ అట్లాగే పోలీస్ సిబ్బందితో అడ్డుకోవడం అనేది సరైంది కాదు అన్నదే మఠాధిపతులు ఆరోపిస్తున్న పరిస్థితి. అయితే మఠాధిపతులు తమ విజ్ఞప్తిని లేదా తమ డిమాండ్స్ను ఈవో వినేంత వరకు తాము ఇక్కడ నుంచి కదిలేది లేదు అంటూ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ముందు, గేటు ముందు ఆందోళన చేస్తున్నారు. శంఖం పూరించి పోరాటానికి సిద్ధమైన నేపథ్యంలో తిరుపతిలో టీటీడీ పరిపాలనా భవనం ముందు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ జగదీష్తో రాజు, TV9.